పెళ్లి జీవితంలో మధురమైన ఘట్టం. వధూవరుల సుఖదుఖాల్లో తోడు నీడగా నీకు నేను నాకు నువ్వు అని చేసుకునే బాస. తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు ఇలా అందరి సమక్షంలో వివాహం చేసుకోవాలని అందరికీ ఉంటుంది. మరి అనాథలు, వికలాంగుల మాటేంటి? వారి కలను నిజం చేసేదెవరు? పెళ్లి అనే అపురూపమైన పదాన్ని వారికి పరిచయం చేసేదెవరు? ఈ ప్రశ్నలకు సమాధానంగా అలాంటి వారి కలలను నిజం చేస్తోంది ఓ స్వచ్ఛంద సంస్థ. అనాథలకు అన్నీ తానై వారిని ఓ ఇంటివారిని చేస్తోంది.
అనాథలకు అయినవారే కాదు, జీవితంలో అపురూపమైన అరుదైన క్షణాలు ఉండవు. పుట్టినరోజు అక్షరాభ్యాసం, పెళ్లి రోజు షష్ఠిపూర్తి ఇలాంటి వాటన్నిటికీ వారు దూరమే. వారికి పెళ్లి చేసుకోవాలని, జీవిత భాగస్వామితో సంతోషంగా గడపాలని ఉంటుంది. జీవితంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలని ఉంటుంది. అలాంటి వారి కలలను నెరవేర్చేందుకే ఏర్పాటైంది అమ్మ స్వచ్ఛంద సంస్థ. అనాథ బాలలను అక్కున చేర్చుకుని విద్యాబుద్ధులు నేర్పాలనే లక్ష్యంతో రెండు వేల ఏడులో హైదరాబాద్ సైదాబాద్లో పురుడు పోసుకుంది. మొదట్లో ఉచితంగా చదువు చెప్పించేందుకే ఏర్పాటైన ఈ సంస్థ క్రమంగా సేవా కార్యక్రమాలను విస్తరించింది. నిరుపేదలు, వికలాంగులతో పాటు నా అనేవారు లేని అభాగ్యులకు ఉచితంగా శుభకార్యాలు నిర్వహిస్తోంది. పుట్టినరోజు నుంచి అంత్యక్రియల వరకు ప్రతి ఘట్టాన్ని నిర్వహిస్తూ సేవాభావం చాటుతోంది. అనాథలు, వికలాంగులకు సామూహిక వేదికలపై శుభకార్యాలు నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు పంతొమ్మిది సామూహిక వివాహాలు నిర్వహించిన ఈ సంస్థ ఆదివారం మరో మూడు జంటలను ఒకటి చేసింది. వారిలో ఓ అనాథ, ఇద్దరు వికలాంగ వధువులతో పాటు మరో వికలాంగ వరుడు ఉన్నారు. ఇంకా అన్నప్రాసన, సామూహిక శ్రీమంతాలు, అక్షరాభ్యాసం, షష్ఠిపూర్తి కార్యక్రమాలు సైతం నిర్వహించింది.
మాకు కలిసినప్పటి నుంచి చాలా హెల్ప్ చేస్తున్నారు సార్ వాళ్ళు. చాలా ఉపాధి కూడా కల్పిస్తామని చెప్పారు. ఆ సార్ వాళ్ళకు కూడా గవర్నమెంట్ చాలా సహకరించాలని మేము కోరుకుంటున్నాం. చాలా మంది ఉన్నారు సార్, వాళ్ళందరికీ కూడా ఇలాగే మంచి జరగాలి. సారు ఇంకా ముందుకి చాలా ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాం.
బాగా ఇట్లా హ్యాండిక్యాప్ ఇట్లా అమ్మాయిని చేసుకోవాలని నేను అమ్మ బావ నుంచి నేను కంప్లీట్ ఇచ్చిన అయితే ఇట్లా చేస్తాము, ఇట్లా గరీబులు వికలాంగులు ఇట్లా సకలాంగులు చేస్తారని చెప్పిండే. ఆ తప్ప నుంచి నేను కాల్ చేసిన కాల్ చేసిన వన్ బ్యాక్ వెనక కాల్ చేసినట్టు రమ్మని చెప్పారు. ఇప్పుడు ఇంత పబ్లిక్ ఇంత మందిలో ఇప్పుడు పెళ్ళి మ్యారేజ్ అయినాకు చాలా హ్యాపీగా నాకు.
సామూహిక శుభకార్యాల వేడుకలకు పలువురు ప్రముఖులతో పాటు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి వధూవరులను ఆశీర్వదించారు. శాసనసభా మండలి చైర్మన్ స్వామిగౌడ్, మలక్పేట్ శాసనసభ్యుడు మహమ్మద్ బలాలా తదితరులు హాజరై కొత్త జంటలకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు వికలాంగులకు పెళ్లి జరిపించటము అనే కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నటువంటి అమ్మ ఫౌండేషన్కు మనసారా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వధూవరులకు నా సంతోషాన్ని వారికి వ్యక్తం చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నేను వారిని మనసారా అభినందిస్తా ఉన్నాను.
జీవితంలోని అపురూపమైన క్షణాలను అనాథలు, వికలాంగులకు అందించాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించినట్లు అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అనిల్ కుమార్ దంపతులు తెలిపారు. తమ ఊపిరి ఉన్నంత వరకు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామన్నారు.
మాకేందంటే అనాథలు వికలాంగులకు ఎవరు లేరనే భావన ఉండొద్దని, తల్లిదండ్రులు లేని వాళ్ళకు తల్లిదండ్రులు లేని లోటు తీర్చడానికి మా భార్యాభర్తలు మేమిద్దరం ఉండి నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమం. ఇక ముందు కూడా నా ఊపిరి ఉన్నంత వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ప్లస్ అన్నప్రాసన, అక్షరాభ్యాసం, సీమంతాలు, నామకరణం, షష్ఠి పూర్తి, మొత్తం మనిషికి సంబంధించిన ముఖ్య ఘట్టాలన్నీ ఒకే రోజు చేయాలని నా కోరిక. ఆ కాన్సెప్ట్తో మేము ముందుకెళ్తున్నాం.
ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాం. మళ్ళీ వికలాంగులకు, అనాథలకు, బ్లైండ్ వాళ్ళకి అందరికీ ఇప్పటికీ ఈ పంతొమ్మిది పెళ్లిళ్ళు చేసాం. ఈ రోజు దానితో ఇరవై రెండు పెళ్లిళ్ళు చేసాం.
అనాథలు, వికలాంగులు, నిరుపేదలకు సామూహిక వివాహాలు జరిపిస్తూ వారి బతుకుల్లో వెలుగుపూలు పూయిస్తుంది అమ్మ ఫౌండేషన్. అంతేకాకుండా ఎంతోమంది నిరుపేదలకు శుభకార్యాలను ఉచితంగా జరిపించడమే కాకుండా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు సైతం చేపడుతూ ఆదర్శంగా నిలుస్తోంది. కెమెరామెన్ సురేష్తో చంద్రశేఖర్, ETV news, హైదరాబాద్.